సంబంధము రాయదుర్గం తాలూకాలో ప్రతి ఒక్కరికి తెలుసు. ఈరోజు కొత్తగా ఏం లే, అంత వాళ్ళ ఆ కుటుంబంతో ఉన్నా కూడా ఏ రోజు కూడా ఆ కుటుంబంని అడ్డు పెట్టుకొని ఏ రోజు కూడా మేము ఏది చేయలేదు రాయదుర్గం తాలూకాలో. కాకపోతే రెండు వేల తొమ్మిది నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు నీ అనుక్షణం నీ అడుగు జాడల్లో నడిచాను నేను, జయరాం రెడ్డి భార్య నేను. నీ నీ అనుక్షణం ఒక సోదరిగా నీ అనుక్షణం నీ పాదయాత్రలు అయితేనేంటి, నువ్వు గెలిస్తే పాదయాత్రలు చేసాము. అప్పటి వరకు నేను ఏ రోజు కూడా నిన్ను ఒక పదవి కూడా అడగలేదు. నేను వద్దున్నా మార్కెట్ యార్డ్ చైర్మన్ అని చెప్పి రెండేళ్ళు పెండింగ్ పెట్టాను. వద్దన్నా అని చెప్పినప్పుడు నాకు మార్కెట్ యార్డ్ ఇచ్చావు, అమ్మ నీకు ఫైవ్ ఇయర్స్ కంటిన్యూ చేస్తానని చెప్పి. సరే ఇవ్వలేదు, వదులుకొని వేసినాం. ఆ తర్వాత మా భర్త పైన అనవసరమైన రెండు కేసులు పెట్టేసి అయినా ఏ రోజు కూడా పార్టీకి కట్టుబడి నిర్ణయాన్ని పార్టీ నిర్ణయానికి కట్టుబడి ఏ రోజు కూడా బయటకు వచ్చి ఒక మాట మాట్లాడింది కూడా లేదు. మేము నీ పైన కూడా ఎక్కడ మాట్లాడలేదు. మొన్నటికి మొన్న అనవసరంగా నాకు టికెట్ ఇవ్వద్దని చెప్పి రోడ్లో గలాట్ చేపిస్తే కూడా ఏ రోజు కూడా పార్టీ ఏది గీత గీస్తే దానికి నిర్ణయానికి పనిచేస్తాం. కానీ ఏ రోజు కూడా నీ నీ పార్టీకి వ్యతిరేకంగా కానీ ఎక్కడ పని చేయలేదు మేము ఎప్పుడు కూడా. ఈవెన్ ఈ రోజు కూడా మెట్టు గోవిందరెడ్డి అన్నకి పంపించినాడు పార్టీ టికెట్ ఇచ్చి, ఈ రోజు మెట్టు గోవిందరెడ్డి అన్న కోసం కష్టపడుతున్నాం. కానీ ఏ రోజు మెట్టు గోవిందరెడ్డి అన్న ఓడిపోతాడు, మేము ఇన్ఛార్జీలు ఉంటామని ఎక్కడైనా ప్రకటించగలుగుతావా? లేకపోతే ఏ గుళ్ళకన్నా వచ్చి ప్రమాణం చేయగలుగుతావా? మేము ఇన్ఛార్జీలుగా ఉంటామని చెప్పినామని అని రా రాస్తున్నావు గ్రూపుల్లో కదా. గొత్తి చాలా నువ్వు గెలిచినప్పటి నుంచి ఒక అలవాటు నీకు. నేను చాలాసార్లు నీతో అన్నాను, అన్న ఎందుకన్నా నువ్వు ఇట్లా చేస్తావు, గ్రూపుల్లో రాసి పెడుతుంటావు, నువ్వు నచ్చన ఎవరైతే నచ్చరో ఆ వ్యక్తి గురించి రాసేది గ్రూపుల్లో సేమ్ చేసేది, ఇది నీకు పద్ధతి కాదన్నా అని నేను ఒకసారి నీతో అడిగినా. ఏదో జరిపోయింది జరిపోయింది విషయమా అంతా కలిసిపోదాం కలిసిపోదాం అన్నాక కూడా కూడా నువ్వు మాతో లోపల కూర్చున్నప్పుడు ఒక రకంగా మాట్లాడతావు, మేము బయట పోయిన తర్వాత మమ్మల్ని ఇంకో రకంగా ట్రీట్ చేసినావు. నువ్వు మాతో ఎంత వాడుకున్నావంటే మేము భార్య భర్త ఆ రోజు మా ఆయన అయితే కష్టపడ్డాడు, నేనైతే ప్రతి అనుక్షణం నీకోసం ఎలక్షన్ ప్రతి ఎలక్షన్ నైట్ కూడా అనుకోకోకుండా కూడా కష్టపడ్డా నేను. అయినా కూడా నువ్వు వచ్చి ఐదు సంవత్సరాలు మాకు చేసింది ఏముంది? వద్దు మాకు, నువ్వేం చేయకూడదు, నీ నీ నుంచి ఏం ఆశ లేదు. మేము పార్టీ హైకమాండ్ నిర్ణయం అది, వాళ్ళ కోసం పనిచేస్తున్నాం. కానీ ఈ రోజు నిన్న మొన్నటికి మొన్న ఇన్ఛార్జ్ కోరుకున్న మెట్టు గోవిందరెడ్డి అన్న ఓడిపోతాడు. మెట్టు గోవిందరెడ్డి అన్న ఎందుకు ఓడిపోతాడు? అన్న పోతుంటే ఊర్లో బ్రహ్మరథం పడుతున్నారు, అది ఓడిపోతారని నువ్వెందుకు అనుకుంటున్నావు? నీ అభద్రత భావం అది. నీకు టికెట్ ఇవ్వకపోయినంత మాత్రాన ఓడిపోతాను అనుకుంటే ఎట్లా? అంటే నీకు టికెట్ ఇస్తే గెలుస్తా అంటివే, నీకు టికెట్ ఇవ్వలేదు కాబట్టి ఓడిపోతావా నీవు? అది కాదు. కానీ ఈ రోజు వస్తున్నావు, ప్రతి ఆసరా మీటింగ్కి వస్తున్నావు, కానీ గవర్నమెంట్ ప్రోగ్రామ్ అది, నీ సొంత ప్రోగ్రామ్. నువ్వు పెట్టుకోవాలనుకుంటే నీ ప్రోగ్రామ్ పెట్టుకోవద్దని చెప్పము, నీవు కూడా ప్రోగ్రామ్ పెట్టుకో, అరేంజ్ చేసుకో. నువ్వు గత ఐదు సంవత్సరాలుగా ఏ ఏ పనులు చేసినావో, ఎవరెవరికి ఎంత ఎంత ఇచ్చినావో చెప్పు, వద్దని చెప్పం మేము. కానీ